శ్రీకాకుళం జిల్లా ఇచ్ఛాపురం ముఖ్యంగా ప్రధానమైనటువంటి ఒక గుమ్మంగా భావించేటువంటి ఏపీకి ఆ ప్రాంతం నుంచి మొదలు పెడితే శ్రీకాకుళం మొత్తం అంతా కూడా చెరువులు అన్యాక్రాంతం అయిపోతున్నాయి, అక్రమార్కుల చేతుల్లో బలైపోతున్నాయి. ఇక ఇదే అంశానికి సంబంధించి ప్రస్తుతానికి శ్రీకాకుళం జిల్లాలో ఉన్న సిచ్యువేషన్స్, అలాగే ఆ చెరువులకు సంబంధించిన పరిస్థితుల గురించి వివరించడానికి మా కరెస్పాండెంట్ వరప్రసాద్ లైవ్లో సిద్ధంగా ఉన్నారు. అండ్ వరప్రసాద్, ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్లో చూస్తే కనుక చెరువు గుండె చెరువు పేరుతో hmtv చేస్తున్న ఈ కార్యక్రమానికి, అంటే ఈ లైవ్ డ్రైవ్లకు సంబంధించి టోటల్గా కూడా చాలా మంచి అప్లాజ్ వస్తుంది సొసైటీ నుంచి. అండ్ ఈవెన్ if మీకు ఐడియా ఉండే ఉంటుంది, ఏపీ మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ గారు సైతం ప్రశంసిస్తూ అండ్ హైడ్రా లాంటి వ్యవస్థ ఏపీలో కూడా ఏర్పాటు చేయడానికి ఆలోచిస్తామని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. అలాగే వివిధ ప్రాంతాల నుంచి అంతా స్పందిస్తూ ఉన్నారు. ప్రస్తుతం మీరున్న ప్రాంతంలో శ్రీకాకుళంలో మీరు ఎక్కడ ఏ ప్రాంతంలో ఉన్నారు? మీ వెనక చెరువు కూడా కనిపిస్తోంది. అండ్ ఎటువంటి సిచ్యువేషన్స్ నెలకొని ఉన్నాయి? మీతో పాటు ఎవరెవరున్నారు? వాళ్ళ వెర్షన్స్ ఏంటి? ఏం జరుగుతోంది వరప్రసాద్?
ఎచ్చెర్ల నియోజకవర్గం సంబంధించిన ఒక చెరువు ఇది, తోటపాలెం చెరువు అంటారు. ఈ చెరువు చూసుకునేసరికి మనకు నీరు కనబడుతుంది కానీ చిన్న పాయగా చాలా పెద్ద చెరువు. ఆ చెరువు వెనక కూడా చాలా పొలాలు కూడా ఆక్రమ వచ్చి చెరువును ఆక్రమణకు గురయ్యే మాత్రం మనకు తెలుస్తుంది, విజువల్స్లో చూసి తెలుస్తుంది. ఈ నేపథ్యంలో చూసుకుంటే ఒక్క శ్రీకాకుళం జిల్లాలోని ఈ ఎచ్చెర్ల నియోజకవర్గంలోని పన్నెండు వందల పైచులకు చెరువులు మాత్రం కబ్జాకు గురయ్యాయని మాత్రం ఇక్కడ స్థానికంగా ఉండేవాళ్ళు, అదేవిధంగా చెరువులు పరిరక్షణ చేసే సభ్యులు కూడా చెప్తున్నారు. కానీ అధికార గణాంకాల్లోని వాల్టా చట్టం ప్రకారం రెండు వేల పద్దెనిమిదిలోని కాక్ కూడా నివేదిక ఇచ్చింది. అత్యధికంగా ఉత్తరాంధ్రలో శ్రీకాకుళంలో ఉన్న చెరువులే మాత్రమే ఈ ఏంటంటే ఆక్రమణకు గురయ్యి దీన్ని ఎవరు పట్టించుకోవట్లేదు. గత ఐదు సంవత్సరాలుగా విపరీతంగా ఒక ఇచ్చాపురం నియోజకవర్గంలోని పలాస నియోజకవర్గం, అదేవిధంగా ఎచ్చెర్ల నియోజకవర్గం, శ్రీకాకుళం రూరల్ నియోజకవర్గంలో కూడా అధికంగా ఉన్న చెరువులు మాత్రం సగానికి సగం మాత్రం చిక్కి శల్యం అయిపోయి మాత్రం తెలుస్తుంది. ఎందుకంటే ఈ చెరువులు ఉంటేనే భూగర్భ జలాలు మాత్రం ఎక్కువగా ఉండే అవకాశాలు ఉన్నాయి. ఈ చెప్పిన ఈ నియోజకవర్గాల్లోని ఇప్పటికే భూగర్భ జలాలు అడుగంటిపోయి ఒక బోరు వెయ్యాలంటే దగ్గర దగ్గర నాలుగు వందల అడుగులు పైచులకు వెళ్లాల్సిన అవసరం కనబడుతుంది. ఈ నేపథ్యంలో చూసుకునేసరికి ఇక్కడ శ్రీకాకుళం జిల్లాలోని అదే ఎచ్చెర్ల నియోజకవర్గంలో ఉండే ఈ చెరువుల గురించి మాట్లాడడానికి కూడా మన దగ్గర కొంతమంది ఔత్సాహికులు, అక్కడ ఉన్న స్థానికులు కొంతమంది ఉన్నారు. ఈ చెరువులు అసలు ఈ చెరువు ఏ విధంగా అవడానికి మీ దగ్గర ఉన్న మీ గ్రామంలో ఉన్న చెరువులు ఏవో ఉన్నాయి, ఆ చెరువుల పరిస్థితి ఏమిటి, అసలు ఎందుకు ఇలా కబ్జాకు గురవుతుంటే మీరందరూ ఏం చూస్తున్నారు? ఎందుకంటే మీరు యువకులు యువకులు మీరు ఎందుకంటే మీరు చూస్తేనే ఈ చెరువులు ఉంటేనే మనకి తాగునీరు వస్తుంది, సాగునీరు వస్తుంది, మన తినడానికి తిండి గింజలు ఉంటాయి. ఈ పరిస్థితి ఏమిటి చెప్పండి అసలు ఏంటి?
అందరికీ నమస్కారం అండి. మాది ఎచ్చెర్ల మండలంలో తోటపొలం గ్రామం అండి.
అయితే గత కొన్ని రోజులుగా ఈ చెరువుల ఆక్రమణలపైన అనేక సార్లు గత ప్రభుత్వంలో స్పందన కార్యక్రమంలో మేము కంప్లీట్ చేయడం జరిగిందండి. అయినప్పటికీ అధికారులు దీనిపై ఎటువంటి చర్యలు కూడా తీసుకోవట్లేదండి. ఇంకో విషయం అండి, శ్రీకాకుళం జిల్లా అంటే వెనకబడిన జిల్లాగా అందరు గుర్తిస్తారు. ఇక్కడ ప్రజలైతే వెనకబడ్డారేమో కానీ ఇక్కడ రియల్టర్లు మాత్రం వెనకబడలేరండి. చాలా ముందు చూపుతో ఆలోచిస్తున్నారు. వాళ్ళు ఎక్కడైతే చెరువు ఉంటుందో ఆ దగ్గరలో ఒక రెండు ఎకరాలు కొని ఈ చెరువుని ఒక అర ఎకరా కబ్జా చేస్తూ దానికి వేరే నెంబర్ యాడ్ చేస్తూ ఈ చెరువును కూడా రియల్ ఎస్టేట్ మొత్తం ఆక్రమించడం జరుగుతుందండి. ఏదైతే ఈ బఫర్ జోన్, ఎఫ్టీఎల్ ఇవన్నీ అన్నిటి కూడా వాళ్ళు ఆక్రమించడమే కాకుండా వాటిని ప్రజలకు అమ్మడం కూడా జరుగుతుందండి. దీనిపైన స్థానిక విఆర్ఓ నుంచి ఎంఆర్ఓ వరకు ఎవరు కూడా దీనిపైన చూడకపోవడంతో ఇటువంటి సమస్యలు మనకు ఎక్కువగా జరుగుతున్నాయి. దీనిపైన రెవెన్యూ అధికారులు ఏదైతే సామాన్య ప్రజలు వెంటనే కంప్లీట్ చేస్తారో వెంటనే స్పందించి చర్యలు తీసుకుంటే కొంతవరకు అరికట్టవచ్చు సార్. కానీ ఇప్పటి వరకు కూడా మేము పెట్టి ఎన్నోసార్లు అయినప్పటికీ ఏ ఒక్క అధికారికి కూడా ఇంతవరకు దీనికి పరిశీలనకు వచ్చినట్టు కూడా లేదండి. మాకు కూడా పిలవడం జరగలేదు. ఇంకో విషయం అండి, ఎచ్చెర్ల మండలంలోనే కాదు నియోజకవర్గంలో కూడా అధిక చెరువులు కబ్జాకు గురవుతున్నాయి. దీనిపై స్థానిక ఎమ్మెల్యే కూడా కొంత దృష్టి పెట్టి ఆక్రమణలు అడ్డుకోగలరని కోరుకుంటున్నామండి.
అలాగే మరొక రైతు రామకృష్ణ గారు మన దగ్గర ఉన్నారు. ఆయన ఎందుకంటే శ్రీకాకుళం రూరల్లోని చాలా ప్రాంతాల్లోని ఆయన నుంచి కబ్జా గురయ్యాయని మాత్రం చెప్తున్నారు. ఈ నేపథ్యంలో అసలు మీ పరిధిలోని మీరు చూసినవి ఎటువంటి చెరువులు అయ్యాయి, ఏంటి పరిస్థితి చెప్పండి.
ఆ, నమస్కారం అండి. ఆ, నమస్కారం అండి. గత ప్రభుత్వంలో రీస భూ సర్వే అనేది జరగడం జరిగింది. శ్రీకాకుళం నియోజకవర్గంలో కొన్ని ప్రాంతాల్లో జరగకపోవచ్చు, కానీ శ్రీకాకుళం నియోజకవర్గంలో శ్రీకాకుళం మండలం, గార మండలం పూర్తిగా భూ సర్వే జరగడం జరిగింది. భూ సర్వేలోన ప్రభుత్వ భూములు కానీ, వ్యవసాయ అంటే చెరువులు, ఆయకట్టు చెరువులు కానీ పరిశీలన చేయడం జరిగింది. అయితే దీని మీద ఇదివరలో గ్రీవెన్స్ సెల్కి వెళ్ళి కలెక్టర్ గారికి దరఖాస్తు చేయడం కూడా జరిగింది మేము. ఎందుకంటే ఈ భూగర్భ జలాలు ఎండిపోతున్నాయి, చెరువులు ఆక్యుపేషన్ గురవుతున్నాయి. ఇప్పుడు ఈ శ్రీకాకుళం నగరానికి దగ్గరలో ఉన్నటువంటి పల్లెలన్నీ పట్టణీకరణ జరుగు జరగడం వల్ల రియాల్టర్లు అందరూ ఆ చెరువుగా ఆయకట్టు దగ్గరలో ఉన్నటువంటి భూములు కొనడం, దాన్ని కబ్జాలు చేయడం జరుగుతున్నాయి. ఇది ఒక్క ఒక్కరు అంటే ఏ ఒక్కరి మీద నిందేయడం కాదు, కానీ రెవెన్యూ అధికారులు కానీ, లేకపోతే సంబంధిత ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు కానీ, ఇది అన్నిటికన్నా ముఖ్యంగా రిజిస్టర్ ఆఫీస్ వాళ్ళు, సబ్ రిజిస్టర్ ఆఫీస్ వాళ్ళు దీన్ని ఏదో మాయ చేసి దాన్ని రిజిస్ట్రేషన్ చే ఆయకట్టు చెరువు దగ్గర కింద ఉన్న భూముల్ని రిజిస్ట్రేషన్ చేయడము, అమాయకులైనటువంటి ప్రజలను మోసం చేయడము ఇలా జరుగుతున్నాయి. ఇప్పుడు భూగ చివరాఖరి గ్రామాలు మా మోపస్ బందరు, కల్లేపల్లి వంటి నారాయణపురం ఆయ ఆయకట్టుకి చివరిలో ఉన్నటువంటి గ్రామాలు వ్యవసాయానికి చాలా ఇబ్బంది గురవుతున్నాము, మంచి వాటర్ లేక. అలాగే డ్రింకింగ్ వాటర్ ప్రాబ్లం కూడా ఎక్కువ అవుతుంది చెరువు చెరువులు ఆక్యుపేషన్ అవ్వడం వల్ల భూగర్భ జలాలు అడుగంటిపోతున్నాయి.
సుమారు మేము ఇంతకు ఇది వరలో పది సంవత్సరాల కిందట ఒక బోర్ వేస్తేనే నలభై యాభై అడుగులకి బోరు పడేది. ఇప్పుడు సుమారు నూట యాభై రెండు వందల అడుగుల వరకు వెళ్తే కానీ బోరు పడే పరిస్థితి లేదు. ఆయక మరి కాలువల మీద కూడా ఎన్నో రకాలైన దురాక్రమణలు జరుగుతున్నాయి. దాని మీద ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళకి ఇది ఎన్నోసార్లు తెలియజేయడం జరిగినా వాళ్ళు ఎటువంటి కనీస చర్యలు కూడా తీసుకోవడం జరగట్లేదు. దీనిపైన ఇప్పుడు హైదరాబాద్ తెలంగాణ ప్రభుత్వం హైడ్రా చట్టం హైడ్రా తరహాలో ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో కూడా ఒక రకమైనటువంటి ఈ చెరువులు దురాక్రమణను తొలగించి చెరువులను కాపాడుకునేందుకు ఒక చట్టాన్ని తీసుకొస్తే మన ఆంధ్రప్రదేశ్లో కూడా రైతులకి ఎంతో ఉపయోగ ఉపయోగంగా ఉంటుంది. ఆ చివరాఖరు ఉన్నటువంటి వ్యవసాయం చేసుకునేటువంటి రైతులకి ఆయకట్టు చెరువు కింద ఉన్నటువంటి వ్యవసాయదారులకి చాలా ఉపయోగకరంగా ఉంటుందని నేను భావిస్తున్నాను.
ఇది విన్నారు కదా, ఎందుకంటే రైతులు చెప్తుంది హైడ్రా వంటి శాఖ రావాలంటున్నారు. కానీ యాక్చువల్గా చూసుకుంటే చెరువుల పరిరక్షణ కమిటీ వాళ్ళు చెప్తున్నది ఏంటంటే తొమ్మిది వేల తొమ్మిది వందల పైచులుక చెరువులు ఉండాలంట. కానీ వాల్టా చట్టం ప్రకారం రెండు వేల ఐదులోని పంచాయతీరాజ్ శాఖ నుండి మైనర్ అండ్ మేజర్ ఇరిగేషన్కి కలిపినప్పుడు వాళ్ళు ఇచ్చిన నివేదిక ప్రకారం ఏడు వేల ఏడు వందల తొంభై చెరువులు ఉన్నాయని చెప్తున్నారు. కానీ యాక్చువల్గా చూసుకుంటే అన్ని చెరువులు లేవని మాత్రం మనకి కొంతమంది గ్రామస్తులు కానీ రైతులు కానీ చెప్తున్నారు. అసలు ఈ చెరువులు ఏమయ్యాయన్న దీని మీద ఒక పొంతన కూడా ఉండట్లేదు. అటు అధికారులు కానీ ఇటు నాయకులు కానీ దీనిపై మాత్రం అదిగో చూస్తాం చేస్తాం అంటున్నారే తప్ప దీనిపై ఎట్టి పరిస్థితుల్లో చర్యలు కూడా తీసుకోవట్లేదు. కానీ రమణబాబు, ఇప్పుడు చూసుకునేసరికి ప్రతి ఉమ్మడి నియోజకవర్గం, మా ఉమ్మడి శ్రీకాకుళం జిల్లాలో పది నియోజకవర్గాల్లో కూడా ఇదే స్థాయిలో ఉన్నది. ముఖ్యంగా చూసుకునేసరికి రాజం నియోజకవర్గం కానీ, ఇటు ఎచ్చెర్ల నియోజకవర్గం కానీ, అటు పలాస నియోజకవర్గం, ఇచ్చాపురం నియోజకవర్గం, శ్రీకాకుళం రూరల్ పల్లెల్లో కూడా ఈ చెరువులు అనేవి ఫిఫ్టీ పర్సెంట్ వరకు పోయాయని మాత్రం మనం క్షేత్రస్థాయిలో పరిశీలనలో తెలుస్తుంది. దీనిపై మాత్రం అధికారులు మొట్టమొదటిగా చర్యలు తీసుకొని ఆ ఉన్న చెరువుల్ని ముందు అంటే కబ్జాకు గురైన ఆక్రమణల్ని తొలగించడం ఇవన్నీ తర్వాత, కానీ ఉన్న చెరువుల చుట్టూ పరిరక్షణ చేస్తే బాగుంటుందని మాత్రం స్థానికులు కోరుకుంటున్నారు.
అంటే Varaprasad, yes Varaprasad,
ముఖ్యంగా నడిబొడ్డున నరసన్నపేటలో నడిబొడ్డున కరెక్ట్గా ఒక బస్టాండ్ పక్కని ఒక చెరువు ఉన్నది, అది రాజుల చెరువు అంటారు. ఆ చెరువు గట్టు చుట్టూని మనం చూసుకుంటే సరే విజువల్ చూసుకుంటే చుట్టూ షాపింగ్ కాంప్లెక్స్లు వెలిచాయి. ఎంతోమంది ధర్మాన కృష్ణదాసు ప్రాతినిధ్యం వహిస్తున్న అతనికి కోతవేటు దూరంలోనే ఆ చెరువు ఉన్నది. కానీ ఆ చెరువుని ఎట్టి పరిస్థితుల్లో పట్టించుకునే నాదుడు లేడు. అదేవిధంగా చూసుకునేసరికి మనకి పెద్దపాడు శ్రీకాకుళం టౌన్లోని కోతవేటు దూరంలో ధర్మాన ప్రసాదరావు ఉంటున్నారు. పెద్దపాడు చెరువు కూడా దగ్గర దగ్గర మూడు ఎకరాలు కబ్జాకు గురి అయిందని తెలుస్తుంది. ఇలాగ ఒక్కొక్కటి చూసుకుంటే మనం ఈ శ్రీకాకుళంలో ఉన్న చెరువుల గురించి చెప్పుకుంటే ఒక నెల రోజుల పాటు మాత్రం ఒక్కొక్క నియోజకవర్గం గురించి చెప్పుకోవచ్చని మాత్రం ఇక్కడ స్థానికులు అంటున్నారు.
yes yes yes
రమణబాబు, ఏది ఏమైనప్పటికీ ఈ శ్రీకాకుళం జిల్లాలో చెరువు గుండె చెరువుగా ఈ రైతుల్ని ఆదుకోవాలనుకుంటే మాత్రం మరొక శ్రీకాకుళంలో హైడ్రా వంటి శాఖ రావాలని మాత్రం వీళ్ళు కోరుకుంటున్నారు రమణబాబు.
ఓకే వరప్రసాద్, ముఖ్యంగా పట్టణాల్లో కంటే పల్లెల్లో ఉన్నటువంటి ప్రజలకి చాలా ఎక్కువగా అవగాహన ఉంటుంది ప్రకృతి మీద, ప్రకృతి వనరుల మీద, సహజ వనరుల మీద అనేది మనం జనరల్గా చూస్తూ ఉంటాం. ఎందుకంటే వాళ్ళకి తెలియకుండా వాళ్లే చెరువులు కావచ్చు, సహజ వనరులన్నింటినీ కూడా పరిరక్షించుకుంటూ ఉంటారు. ఒక మొక్క నాటితే ఆ మొక్కని పెరిగేంత వరకు కూడా చాలా చక్కగా సంరక్షించుకునేటువంటి ఒక సాంప్రదాయం ఉంటూ ఉంటుంది పల్లెల్లో అని మనం వింటూ ఉంటాం. అఫ్ కోర్స్ మనం కూడా చూస్తూ ఉంటాం. మరి ఈ నేపథ్యంలో పట్టణాల సంగతి సరే, పల్లెల్లో ఉన్నటువంటి చెరువులు కుచించుకుపోవడానికి కారణం ఏంటి అంటే పల్లెల్లో కూడా అంటే ఆ నిరాసక్తత, ఆ నిర్లిప్తత, ఆ చెరువు పోతే పోయింది మనకెందుకులే అనేటువంటి భావన కూడా కలుగుతోందా, లేక వాళ్ళకి అవగాహన లేక, లేకపోతే ఆ గ్రామ పెద్దలు కానీ ఆ లోకల్గా ఉన్నటువంటి పొలిటీషియన్స్ కానీ ఏమైనా ప్రభావితం చేస్తూ అక్కడ కొన్ని నిర్మాణాలు నిర్మించడం కానీ ఇలాంటివి ఏమైనా చేస్తున్నారా? పల్లెల్లో కూడా ఈ దుస్థితి ఎందుకు వస్తోంది వరప్రసాద్?
పాలకుల పాలన కరెక్ట్గా లేక వెనక్కి నెట్టబడిన జిల్లా తప్ప వెనక్కి వెళ్ళబడిన జిల్లా కాదు. వనరులు ఉన్నాయి కానీ దాన్ని ఏ విధంగా యూజ్ చేసుకోవాలో తెలియని స్థితి వీళ్ళది. ఎవరైనా బెదిరిస్తే బెదిరిపోయే రకం. ఒకళ్ళ మీద కంప్లైంట్ చేయాలన్నా సరే పల్లెల్లో ముందుకు రావడానికి చాలా భయం. కోర్టుల చుట్టూ తిరగాలి, పోలీస్ స్టేషన్ల చుట్టూ తిరగాలి, మనకెందుకులే అని చెప్పేసి కొంతమంది వెనకుండిపోతున్నారు. ఎవరైనా వస్తే మాత్రం స్థానికంగా ఉన్న నాయకులు కానీ ఇతరత్ర అధికారులు కానీ ఆ చెరువు గురించి నీకెందుకు, ఏ నీ పరిస్థితి ఏమిటి అన్న బెదిరింపులు కూడా వస్తున్నాయని మాత్రం మనకు తెలుస్తుంది. ముఖ్యంగా పల్లె జనాలు మాత్రం ఎక్కువగా ఉపాధి లేకుండా వలస వెళ్ళిపోతున్నారు. వలస వెళ్ళిపోయిన మగవాళ్ళు ఉండకన్నా ఆడవాళ్ళే ఉంటారు. ఎవరైనా కంప్లైంట్ ఇవ్వాలంటే ఇంట్లో ఎవరిస్తారు? ఆడవాళ్ళే ఇవ్వాలి. కానీ మగవాళ్ళు ఎప్పుడో వచ్చినప్పుడు అడిగితే మనకు పంటలు లేవు, అడుగుదామంటే చెరువులో నీరు లేదు. ప్రతి చెరువుకి కూడా కనెక్షన్లు ఉన్నాయి. ఎందుకంటే నారాయణపురం ఆనకట్ట నుండి, అలాగే వంశధార ఆనకట్ట, వంశధార నది నుండి, నాగావళి నది నుండి ప్రతి చెరువుకి కనెక్షన్స్ ఉన్నాయి. కానీ ఒక్క చెరువు కూడా నీరు నిండే పరిస్థితి లేదు, వర్షాధారంగా ఉన్నాయి. ఈ వర్షాధారంగా ఉన్న చెరువులో నీరుని కూడా సగాన్ని కబ్జా చేయడంతో ఈ దీనివల్లే మొన్న జరిగిన ఈ చిన్న తుఫాన్కి వేల లక్షలాది ఎకరాలు మనకి నీట మునిగిపోయిన పరిస్థితి కూడా మనం మొన్న చూసాం. దీనిపై ప్రత్యేక కథనాలు కూడా మన hmtv ఇచ్చింది. దానిపై రైతులు కూడా చెప్తున్నారు, మాకు నీరుని నిలబెట్టుకునే స్థాయి లేదు, అనుసంధానం అని అన్నారు. గత ప్రభుత్వం దా అనుసంధానానికి అన్నీ రెడీ చేశాను, కానీ ఆ దానికి సంబంధించిన ఎక్కడ చేసిన బుట్ట దాఖలా అయిపోయిన మాత్రం చెప్తున్నారు. రైతులు లబోదిబోమంటున్నా సరే ఇదిగో మీకేంచి గిట్టుబాటు దారిస్తున్నాం, ఇచ్చేస్తున్నాం అని చెప్ప తెలుపుతున్నారు తప్ప ఖరీఫ్ సీజన్లోని పూర్తి స్థాయి చర్యలు మాత్రం తీసుకోలేదని మాత్రం తెలుస్తుంది. చెరువులు ఎన్నున్నాయన్న విషయం పూర్తి స్థాయిలో ఎంత కబ్జాకైన విషయం అధికారుల దగ్గర ఉన్నా సరే దాని డాటా బయటకు రానివ్వకన్నా ఎక్కడికక్కడ గుప్తంగా ఉంచుతున్నారు. ఇది కూడా అత్యంత దీనిగా మనం బయటికి తీయాల్సి వచ్చింది. ఇదే విధంగా చూసుకునేసరికి మనకి ఎచ్చెర్ల నియోజకవర్గంలో దేవుల చెరువు, దేవుల చెరువు చూడండి, ఇది కూడా ఈ ప్రాంతం అంతా మనకేంచి కబ్జాకు గురైంది. అదేవిధంగా చూసుకునేసరికి ఇక్కడ ఈ చెరువు కూడా, ఇది కూడా బెజ్జిపురం దగ్గర ఉండేది చెరువు, ఈ చెరువు కూడా కబ్జాకు గురైపోయింది సగానికి సగం. ఎందుకంటే ఇక్కడ చూపెట్టిన ఆయకట్టు ఏది ఇక్కడ లేదు.
అదేవిధంగా చూసుకునేసరికి ఇక్కడ ఈ చెరువు శ్రీకాకుళం గురుగుబెల్లి అంటే రణస్థల మండలం గురుగుబెల్లి రామన్న చెరువు అంటారు. ఈ చెరువు కూడాని ఈ ఆయకట్టు లెక్కలు మాత్రమే కానీ ఈ చెరువు అంత లేదు. ఇలా చూసుకునేసరికి మొత్తం చెరువులన్నీ మనం ఎక్కడ చూసినా ఏం చేసినా సరే కబ్జాకు గురయ్యే ఉన్నాయి. ముఖ్యంగా గ్రామీణ ప్రాంత వాళ్ళు ఒక కంప్లైంట్ ఇవ్వడానికి బయటకు రావాలంటే మాత్రం భయపడుతున్నారు. భయం భయంతో మాత్రం గ్రామీణ ప్రాంతాలు వాళ్ళకి ధైర్యం చెప్పే ఇది ఇటువంటి డ్రైవ్లు మనం చేయడం వల్ల వాళ్ళలో ధైర్యం వస్తుందని మాత్రం మనం గంటా పదంగా నేను చెప్తున్నాను. ఎందుకంటే చూసి ఈ మధ్య మనం చేస్తున్న ఒక జలం జీవం, అదేవిధంగా ఇప్పుడు చెరువు గుండె చెరువు, ఇటువంటి కార్యక్రమాల వల్లే శ్రీకాకుళం లాంటి వాళ్ళు ఇప్పుడు మాట్లాడడానికి ముందుకు వచ్చారంటే కారణం ఇదే.
Yes okay
మనం hmtv చేస్తున్న ఈ కార్యక్రమాన్ని మాత్రం గంటా పదంగా చెప్పొచ్చు రమణ.
yes yes ఎస్ రియల్లీ వరప్రసాద్, మిమ్మల్ని కూడా అభినందిస్తున్నాం. చాలా చక్కటి వివరణ ఇచ్చారు. అలాగే అక్కడ లోకల్ పీపుల్తో కూడా వాళ్ళ అభిప్రాయాలు చాలా క్లియర్ కట్గా తెలిసేలా చేశారు. Thank you so much Varaprasad. So మొత్తానికి ఉన్నటువంటి సిచ్యువేషన్ అంతా కూడా చూస్తూ ఉన్నాం మనం. శ్రీకాకుళం జిల్లా వ్యాప్తంగా అత్యద్భుతమైనటువంటి కనెక్టెడ్గా అతి పెద్ద నదులు, పెద్ద పెద్ద అంటే సహజ వనరులు ఇవన్నీ కూడా ఉన్నా కూడా, అంటే జస్ట్ లైక్ వంశధార, నాగావళి ఇలాంటివన్నీ కూడా ఉన్నా శ్రీకాకుళం వెనుకబడిన జిల్లాగానే ఉంది. అక్కడి నుంచి ఈ చెరువులు కానీ అలాగే ఈ కాలువలు కానీ ఇవన్నీ పూడికతీతలు లేక, పట్టించుకునే నాథులు లేక అవన్నీ కూడా కునారిల్లుతున్నాయని, అలాగే ఎక్కువగా అన్యాక్రాంతం అవుతున్నాయని చెబుతూ వస్తున్నారు. ఎస్, ఇక మరో రెండు చోట్ల నుంచి మా ప్రతినిధులు first one Sai Kumar and Jagan ఇద్దరు కూడా లైవ్లో సిద్ధంగా ఉన్నారు. వారిద్దరితో కూడా మాట్లాడదాం. ముందుగా సాయి కుమార్ అండ్ జగన్. సాయి కుమార్, మీరు ఏ ఏరియాలో ఉన్నారు? మీరున్నటువంటి ప్రాంతంలో ఆల్రెడీ ఒక చెరువు కూడా కనిపిస్తోంది. బట్ ఆ చెరువుకు సంబంధించి వివరాలేంటి? అక్కడ మీతో పాటు ఎవరైనా ఉన్నారా? ఏం చెప్తూ ఉన్నారు వాళ్ళు? అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు ఏంటి? అన్యాక్రాంతానికి గురవుతూ ఉన్నాయా చెరువులు? ముఖ్యంగా పల్లెలంటే కాలువలు ఎక్కువగా ఉంటూ ఉంటాయి. మరి కాలువలు సైతం అన్యాక్రాంతానికి గురవుతున్నాయి, కుచించుకుపోతున్నాయి అంటున్నారు. ఏం జరుగుతోంది?
నమస్తే అండి, ఇచ్చాపురం నుంచి సాయి కుమార్ మాట్లాడుతున్నాను రిపోర్టర్.
ఓకే
ఇక్కడ మనకి ప్రధానంగా చూసుకున్నట్టయితే బెల్లిపోడ ఏదైతే గ్రామం ఉందో కొటేరు బంద అండి. ఇది ప్రధానంగా అనేది ముప్పై ఐదు ఎకరాల పైన ఉంది. కానీ ఇక్కడ ఉన్న ప్రెసెంట్ ప్రకారం ఆ రెవెన్యూ లెక్కల ప్రకారం అనేది ఇరవై ఐదు ఎకరాలే చూపిస్తున్నారండి. మిగతా పదహైదు పన్నెండు ఎకరాల దగ్గర అనేది ఆక్రమణకు గురైందండి. సో దాని గురించి అనేది ఏళ్ల తరబడి గ్రామస్తులు అనేది పోరాటం చేస్తున్నారు. సో మన వెనకతలే ఉన్నారు. సో వాళ్ళకి వాళ్ళ గురించి వాళ్ళే చెప్తారు, ఒకసారి వాళ్ళతో మాట్లాడి తెలుసుకుందాం.
సుమారు పద్దెనిమిది పద్దెనిమిది వందల ఎకరాలకి ఆయకట్టు గల ఈ కొటేరు బంద, దీనికి అనుబంధంగా పైనున్న మరొకటి ఎర్ర చెరువు, కోదండరాం చెరువు కలిపి సుమారుగా ఈ మూడు చెరువులు కలిపి ముప్పై ఐదు ఎకరాల ఇరవై రెండు సెంట్లు, రెండు వందల పన్నెండు బై వన్, రెండు వందల పన్నెండు బై టూ, రెండు వందల పన్నెండు బై త్రీ సర్వే నంబర్ గల ఈ మూడు చెరువులు మా బెల్లిపడ గ్రామానికి తాగు సాగు నీరుకి ఉన్నటువంటి ఈ కొటేరు బందని ఈరోజు సుమారు పదకొండు ఎకరాలు కబ్జా చేయడం జరిగింది. కబ్జా చేసే వ్యక్తులు కూడా రాజకీయ ప్రమేయం ఉన్నటువంటి ధనవంతుల కుటుంబాలేని, పేదవాళ్ళు ఎవరు కాదు. మరి పలు దఫాలుగా మా గ్రామం పెద్దలు అయితేనేమి గత ప్రభుత్వం నుంచి మేము పోట్లాడుతున్నాము. రెవెన్యూ డిపార్ట్మెంట్ వారికి సుమారు ఒక పది సార్లు మేము వినతి పత్రాలు సమర్పించాము. అయా సమగ్రమైనటువంటి విచారణ సర్వే జరిపి ఈ ఈ కొటేరు బందని ఆ గ్రామానికి అప్పచెప్పాలని మేము పలుమార్లు విన్నవించాము. అలాగే ఆ మున్సిపాలిటీ వారికి కూడా మేము విన్నపించడం జరిగింది. ఒకరోజు సర్వసభ సమావేశం జరుగుతున్న సందర్భం కూడా మేము వెళ్ళి రైతాంగం అంతిస్తే మా వినతి పత్రం స్వీకరించి నెక్స్ట్ మీటింగ్ లోపల మీ సమస్య పరిష్కరిస్తామని చెప్పి అప్పుడున్నటువంటి కౌన్సిల్ వాళ్ళు కూడా మాకు హామీ ఇవ్వడం జరిగింది, అధికారులు అనధికారులు అందరి సమక్షంలోనూ. కానీ మరి ఎవరు దీని పట్ల మరి స్పందించట్లేదు. రైతాంగము చాలా కష్టాలు పడుతుంది. ఈ ఈ ఈ చెరువు మా పద్దెనిమిది వందల ఎకరాలకి ఈ ఎమర్జెన్సీ తడుపుకి రెండు దఫాలకి సరిపోయినటువంటి ట్యాంక్ అండి ఈ ట్యాంకు. మరి ఇచ్చాపురంలో అనేకమైనటువంటి చెరువులు ఉన్నాయి. అక్కడ ఎర్ర చెరువు ఒకటి ఉన్నది, మరి ఆ సేవ సేవ చెరువు ఒకటి ఉన్నది, చెయ్యత్ ఖాన్ చెరువు ఉంది, అలాగే మా బెల్లిపాటులోని కృష్ణసాగర్ చెరువు ఒకటి ఉంది, అప్పలమ్మ చెరువు ఒకటి ఉన్నది, అమ్మూరం చెరువు ఒకటి ఉంది. ఈ చెరువులన్నీ ఇన్ని ఉన్నప్పటికీ ముందుగా ఈ కొటేరు బందని మాత్రం పూర్తిగా కబ్జా చేయడం జరిగింది. సుమారు పదకొండు ఎకరాలు కబ్జాలో ఉంది. దయచేసి గత ప్రభుత్వం పాలకులు కానీ అధికారులు కానీ ఒకే ధోరణిలోని స్పందించకుండా ఉండిపోయారు. కూటమి ప్రభుత్వం వచ్చింది. ఈ కూటమి ప్రభుత్వంలోనైనా అధికారులు తీరుమారి గతంలో ఇచ్చినటువంటి మా విన్నపాలన్నీ తిరిగి చూసి ఇక్కడికి సర్వేకి వచ్చి మాకున్నటువంటి ఈ రెండు ఈ కొటేరు బందుకున్నటువంటి ఈ రెండు అనుబంధ చెరువులైనటువంటి ఆ ఎర్ర చెరువు, కోదండరామ చెరువును కలిపి ముప్పై ఐదు ఎకరాల ఇరవై రెండు సెంట్లు రైతాంగానికి అప్పచెప్పాలని కోరుతున్నాము. ముత్యాలపేటలో ఉన్న ఒక పక్క వరుసలో ఉన్న హౌసెస్ ఎవరికి కూడా సెప్టిక్ ట్యాంక్స్ లేవు. వాళ్ళందరూ ఓపెన్ ట్యాంక్ పెట్టి ఈ కాలువ ద్వారాగా ఈ కొటేరు బందకి పంప జరుగుతుంది. ఆ విషయం ఎన్నిసార్లు మేము వినిపించుకున్నా సరే ఒక్కరికి కూడా నోటీస్ ఇవ్వకుండా అదే మాదిరిగా కొనసాగుతుంది. పూర్తిగా కలుషితం అయిపోయింది. ఈ నీరు పొలాల్లోకి వెళ్తుంటే ఆడవాళ్ళు గాబేరడానికి కానీ మునిపికి వెళ్తుంటే ఈ కాళ్ళకంతటికి రకరకాలైనటువంటి, ఎందుకంటే ఇది కలుషితమైన వాటర్, ఈ ట్యాంక్ నుంచి వచ్చినటువంటి వాటర్ వల్ల ఈ కూలీ నాలుగు కూడా రైతాంగానికి కూడా ఈ చేతులు ఊనుతున్నప్పుడు చేతులకి అలాగే కాలుకి కూడా ఆ ఇన్ఫెక్షన్లు అయ్యి చాలా ఇబ్బందులు పడుతున్నారు. మరి ఇప్పుడు వాళ్ళు వచ్చి నేటికి వంద రోజులు అవుతుంది. ఈ వంద రోజుల్లోనూ సుమారు పదిహేను రోజులు ఈ వరదల వల్ల వీళ్ళ కార్యక్రమాలు కాస్త తగ్గించున్నారు.
Okay,
Active.
thank you thank you Jagan.
Thank you so much. ఇక మరో మా ప్రతినిధి సాయి కుమార్ లైవ్లో సిద్ధంగా ఉన్నారు. సాయి కుమార్, మీరు ఎక్కడున్నారు? ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో మీరు ఉన్నటువంటి ఆ చెరువు పేరేమిటి? చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్నటువంటి చెరువులన్నీ చాలా వరకు కబ్జాలకు గురయ్యాయని చెప్తూ ఉన్నారు. ఏం జరుగుతోంది?
సుమారు అరవై ఐదు చెరువులు ఉన్నాయి. అరవై ఐదు చెరువుల్లో ముత్యాలమ్మ చెరువు, అలాగే ఎర్ర చెరువు, అలాగే ఆ మొగులుపాడు ఊరు చెరువు అని ఒకటి ఉంది. ఆ ఊరు చెరువు అనేది తొంభై రెండు వందల నలభై ఆరు సర్వే నంబర్ బై మూడులో ఉంది. ఆ మొత్తం ఆ చెరువు కూడా కబ్జా అయింది. దానికోసం మనకి స్థానికులు ఉన్నారు మాట్లాడడానికి, అతనితో మాట్లాడుకుని తెలుసుకుందాం. చెప్పండి సూర్య గారు.
నమస్తే అండి. ఈరోజు చూసుకున్నట్లయితే శ్రీకాకుళం జిల్లాలో మున్సిపాలిటీకి కాకుండా పంచాయతీ ఉండేటప్పుడు పరిస్థితి ఏంటంటే ఇక్కడ సుమారుగా నలభై నలభై నాలుగు చెరువులు ఇక్కడ ఉండేవి. ఎందుకంటే చూసుకున్నట్లయితే ఇక్కడ మేజర్ పంచాయతీగా ఉన్నప్పుడు ఆ పురుషోత్తపురం ఒకటి, ఇంగిలిగామ ఒకటి, అదే విధంగా చూసుకున్నట్లయితే చిన్నాంచల, పెదాంచల ఈ గ్రామాలన్నీ కలిపి ఒక మేజర్ పంచాయతీగా ఏర్పడేటప్పుడు అయితే నలభై నాలుగు నలభై ఆరు చెరువులు అయితే ఈ పంచాయతీకి సంబంధించినటువంటి చెరువులు ఉండేవి. అది రాను రాను కనుమరుగయ్యే పరిస్థితి. మొగిలిపాడు చూసుకున్నట్లయితే సర్వే నెంబరు రెండు వందల నలభై ఆరు బై మూడు ఆ సర్వే నెంబర్ లో పెద్ద ఊరు చెరువుగా ఆ నామకరణం అయ్యి ఊరు చెరువుగా ఉండేది. అది బైఫికేషన్ లో ఏదైతే హైవే పడిందో ఆ హైవేలో కొంత స్థలం పోయింది. ఆ కొంత స్థలంతో పాటు మిగతా చెరువును కూడా కబ్జా చేసి అక్కడ పూర్తిగా రియల్ ఎస్టేట్స్ అయితే అక్కడ వెంచర్లు వేసే పరిస్థితి కనిపిస్తా ఉంది. అదే విధంగా చూసుకున్నట్లయితే ఇక్కడ పలాస మున్సిపాలిటీలోని ఉదయపురం ఆనుకున్నటువంటి పెద్ద చెరువు ఏదైతే ఉందో దానికి డబ్బాల చెరువు అనేవారు, ఎర్ర చెరువు అనే అనేవారు. అది సుమారుగా నాలుగున్నర ఎకరాలు ఐదు ఎకరాల వరకు అయితే విస్తీర్ణం ఉండేది. అది ఇప్పుడు చూసుకున్నట్లయితే రెండున్నర ఆ మూడు కూడా ఉండదు, రెండున్నర ఎకరాల వరకు అది కుదించి పడిపోయి. ఎందుకంటే చుట్టుపక్కల మన్ను వేయడం, అది ఆక్రమించుకోవటం, ఇల్లు కట్టేయటం, పట్టాలు సంపాదించుకోవడం. అదే విధంగా చూసుకున్నట్లయితే కొన్ని కొన్ని ప్లేసుల్లో కొన్ని స్థలాలు, కొన్ని చెరువుల్లో అయితే పూర్తిగా మటుమాయమే అయిపోయింది. రాత్రి రాత్రి మట్టి కప్పేసి ఆ చెరువుని కబ్జా చేసేసి అక్కడ రియల్ ఎస్టేట్స్ అయితే వెంచర్లు వేసి బిట్లు చేసి అమ్మిన పరిస్థితి కొన్ని చోట్ల కనిపిస్తా ఉంటుంది. ఈ నేపథ్యంలో చూసుకున్నట్లయితే ఇలాంటి నలభై నాలుగు ఉన్నటువంటి మున్సిపాలిటీకి అనుకున్నట్టు నలభై నాలుగు ఉన్నటువంటి చెరువులు ఇప్పుడు నాలుగు చెరువులుగా వచ్చాయి. ఆ నాలుగు చెరువులు కూడాను కబ్జాకు గురి అవ్వకుండా ఉండాలంటే స్థానికులు కన్ను ఆల్రెడీ పెద్ద పెద్ద చెరువుల దగ్గర కన్ను వేశారు. చుట్టుపక్కల ఆక్రమించుకోవడానికి ప్రయత్నాలు అయితే చేస్తారు.
Yes, thank you thank you so much. మొత్తానికి శ్రీకాకుళం జిల్లా వ్యాప్తంగా, అంటే ఉమ్మడి శ్రీకాకుళం జిల్లాలో టోటల్గా ఉన్నటువంటి ప్రధాన జలాశయాలు, నీటి వనరులు ఎన్నున్నా కూడా లోకల్గా ఎన్నో ఎకరాల కొద్దీ ఉన్నటువంటి చెరువులన్నీ కూడా మటుమాయం అయిపోతున్నాయి. పల్లె పట్టణం అని తేడా లేదు. ముఖ్యంగా పల్లె ప్రాంతాల్లో కూడా చాలా వరకు వెంచర్స్ వేస్తూ కావాలని చెరువులన్నీ కూడా పూర్తి చేస్తున్నారు అని అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ చెప్తూ ఉన్నారు. ఆ చెరువుల పరిరక్షణ కోసం వాళ్ళు పోరాడుతున్నా ఫలితం లేకుండా పోతోంది. పొలిటీషియన్స్ వల్ల కావచ్చు, అలాగే అధికారుల వల్ల కావచ్చు అని వాళ్ళంతా కూడా బాధపడుతూ చెప్తున్న సందర్భాలు ఉన్నాయి. ఎస్, ఇప్పటివరకు శ్రీకాకుళం జిల్లాలో ఉన్నటువంటి చెరువులకి సంబంధించి ఆ వివరాలు చూసాం. అన్యాక్రాంతం అయిపోతున్న చెరువుల పరిస్థితులు చూసాం. అలాగే అక్కడ వాళ్ళ వెతలన్నీ.